హాయ్ హలో అండి, welcome back to Sravya's world అండి. ఈరోజు బనానా చిప్స్ తయారు చేసుకునే విధానం చూద్దాము. ఈ బనానాస్ రెండు తీసుకున్నానండి. ఇవి మా పెరట్లోనివి బనానాస్. వాటి మీద ఉన్న తొక్కును, ఆ పీల్ అన్నది తీసేసుకొని కొంచెం వాటర్ తీసుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఆ బనానాస్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ తడి మొత్తం తుడిచేసుకోవాలండి, లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఒక చిన్న కళాయి తీసుకొని దానిలో నూనె సరిపడినంత నూనె తీసుకొని వేడయ్యాక చిప్స్ వేసుకోవాలండి. ఇలా ఇష్టమైన వాళ్ళు కొంచెం రోస్ట్ చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. Please like, subscribe. Thank you.